Friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రేషన్ బియ్యంతో స్వీట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి, కొన్ని బియ్యం అయితే రెండు మూడు గంటల పాటు నానబెట్టుకొని, నేనైతే ఇంట్లో బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యం అయినా పర్లేదు. ఇలా నానబెట్టుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ అయితే వేసుకోవాలి. చూడండి, బొబ్బురు బొబ్బురు అయితే అస్సలు ఉండకూడదు. ఇలా మెత్తగా నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండేలా మీరైతే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నేనైతే రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు చక్కెర అయితే వేస్తున్నాను. ఒక చక్కెర అయితే చక్కెర, లేదంటే మీకు బెల్లము అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఆప్షనల్ అది. చూడండి, ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మనకు కొంచెం వాటరిష్ అయిపోతుంది. అందుకే మనం పిండిని అయితే కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే గ్రైండర్లో వేసి కలపకూడదు. చూడండి, ఇలా చక్కెర వేసుకొని కలిపిన తర్వాత మనకు ఆల్రెడీ కొంచెం వాటరిష్ అయితే అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే మనం యాలకులు ఒక ఫైవ్ సిక్స్ ఐదారు యాలకులు తీసుకొని ఇలా మంచిగా పొడి వేసి ఆ పొట్టునైతే ఇలా పక్కకేసి దీని మిశ్రమాన్ని అయితే మనం ఇందులో వేసుకొని కొంచెం కుడక పొడి కూడా వేసుకోవాలి. కుడక పొడి ప్యాకెట్ అయినా పర్లేదు, లేదంటే దంచైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు తీసుకొని ఒక గ్లాస్ తోటి తోటి మనం అప్పాలు అయితే చేసుకోవచ్చు. ఒక ఆయిల్ ఫుల్ వేడైన తర్వాత చూడండి, ఇందులో ఇలా నేను చూపిస్తున్న విధంగా పోసుకుంటే అయితే మనకు మంచిగా పొంగుతూ వస్తుంది. చూడండి, ఇలా దీన్ని మెల్లమెల్లగా ఇంకో వైపు మర్రేసి కూడా కాల్చుకోవాలి. చూడండి, మంచిగా పొంగుతూ అయితే వస్తుంది. ఇలా కాలిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిరిగి కాల్చుకుందాం. చూడండి, ఇలా రెండు వైపులా కాలిన తర్వాత అయితే మనం తీసుకోవచ్చు. సూపర్ స్వీట్ అయిన ఇన్స్టంట్ స్వీట్ అయితే రెడీ అయిపోతే చాలా ఈజీగా మనం రేషన్ బియ్యం అయితే ఇలా అయితే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Super sweet అయితే వేసుకొని తినండి.